ఏపీకి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రానికి special assistance for capital investment కింద నిధులు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. కేంద్రం నుంచి నిధుల సమీకరణకు chandrababu ప్రభుత్వం అన్ని మార్గాలను అన్వేషిస్తూ ఉండగా కేంద్రం తొలి విడత నిధులు మంజూరు చేసింది. దీంతో ఏపీకి కేంద్రం నుంచి నిధులు విడుదలయ్యాయి. 1500 కోట్లను ఏపీకి విడుదల చేసినట్లు సమాచారం అందింది. ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తాజా ఢిల్లీ పర్యటనలో అధికారులతో ఈ మేరకు చర్చలు జరిపారు. అన్ని రాష్ట్రాల్లో మూలధన వ్యయం పెరిగేలా కేంద్రం ఒక ప్రత్యేక పథకాన్ని అమలు చేస్తోంది. కేంద్ర ప్రభుత్వమే ఇందుకు నిధులు ఇస్తోంది. దాదాపు 50 ఏళ్ల పాటు ఎలాంటి వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేకుండా కేంద్రం రుణం రూపంలో ఈ నిధులను సమకూరుస్తోంది. ఈ పథకం కింద ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే 2200 కోట్లు రాష్ట్రానికి ఇచ్చేందుకు కేంద్రం అంగీకరించింది. కేంద్రం నిర్ణయించిన సాకి కింద రాష్ట్ర ప్రతిపాదనలు ఇవ్వాల్సి ఉంటుంది. కేంద్రం ఆమోదించిన ప్రాజెక్టు మొత్తం వ్యయంలో 66% కేంద్రం విడుదల చేస్తుంది. జలవనరుల శాఖ, R&B ఇతర శాఖల పరిధిలో చేపట్టే ప్రాజెక్టులు, ఇతర నిర్మాణాలకు సంబంధించిన ప్రతిపాదనలను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపింది. వాటిని పరిశీలించిన తర్వాత కేంద్రం ఏపీకి 2200 కోట్లు మంజూరు చేసింది. ఈ నిధులను రాష్ట్రంలో నిర్మాణ పనులు పూర్తి చేసి బిల్లుల కోసం నిరీక్షిస్తున్న కాంట్రాక్టర్లకు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తోంది.